Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు హెల్దీ మునగాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కారపొడి ఒక్కటి ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్స్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మునగాకులో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. నేను ఒక బౌల్ మునగాకు తీసుకున్నాను. నీట్గా మునగాకుని క్లీన్ చేసుకుని ఒక బౌల్ మునగాకు యాడ్ చేస్తున్నాను. ఏ బౌల్తో అయితే మునగాకు తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక కప్పు కరివేపాకు తీసుకోండి. నీట్గా two to three times wash చేసుకుని ఎండలో ఆరపెట్టుకోండి. ఒకవేళ మీకు ఎండలో ఆరపెట్టుకునే టైం లేకపోతే ఫ్యాన్ కింద అయినా సరే ఒక వన్ అవర్ పాటు వదిలేస్తే చక్కగా ఆకు పొడి పొడిలాడుతుంది అనమాట. వన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులోకి two to three tablespoons oil add చేసుకుని ఒక ఇరవై వరకు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఇరవై వెల్లుల్లిపాయలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, one and half tablespoon ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేసుకున్నాక పది మెంతి గింజలు యాడ్ చేసుకోవాలి. మెంతి గింజలు యాడ్ చేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకున్నాక మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు తాలింపును ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేస్తే మనం వేసిన తాలింపు అనేది మాడిపోతుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్ లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే మునగాకు తీసుకున్నామో అదే కప్పుతోటి వన్ ఫోర్త్ కప్పు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ గా కారం సరిపోతుంది. ఎండుమిర్చి యాడ్ చేశాక లో ఫ్లేమ్ లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ లోకి one tablespoon oil add చేసుకుని ఎండిపోయిన మునగాకు కరివేపాకు ఇందులోకి యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్ లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్ లో మునగాకు కరివేపాకు చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పు లేకపోతే నార్మల్ ఉప్పునే వేసుకోవచ్చు. కల్లుప్పు యాడ్ చేసుకున్నాక కరివేపాకు మునగాకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వేడిగా యాడ్ చేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అందుకని తాలింపు కరివేపాకు మునగాకు చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ లోకి యాడ్ చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే త్రీ మంత్స్ పాటు ఫ్రెష్ గా ఉంటుందన్నమాట. మనం ఇంకా టిఫిన్స్ లో కానీ లంచ్ లో కానీ హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఒక్కొక్కసారి వంట చేసే టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ లో కూడా హ్యాపీగా ప్యాక్ చేసి పెడతాను. ఇప్పుడు లంచ్ బాక్స్ లోకి ఎలా ప్రిపేర్ చేసి పెడతానో చూపిస్తున్నాను. ఇక్కడ చల్లారిన అన్నం కొంచెం తీసుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ మునగాకు పొడి యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ గీని యాడ్ చేసుకుని రైస్ లోకి పొడి బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత బాక్స్ లోకి పెట్టేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం టేస్ట్ కావాలంటే ఒక ప్యాన్ తీసుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకుని వన్ టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు యాడ్ చేసుకుని తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకుని కలిపి పెట్టుకున్న రైస్ ని కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి లంచ్ బాక్స్ లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్.